Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో పిల్లర్స్ లేని హౌస్కి పైన ఒక రూమ్ కట్టుకుంటానికి మార్కింగ్ అనేది ఎలా చేస్తారు అనే ప్రాసెస్ మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి ఎవరు కూడా స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి, మీకు ప్రాసెస్ ఏంటి అనేది క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న ఈ హౌస్ మొత్తానికి కూడా పిల్లర్స్ అనేవి వేయలేదండి. పిల్లర్స్ వేయకుండా ఉండటం వల్ల మనకి మార్కింగ్ చేసుకోవడం అనేది కొంచెం కష్టంగా అయితే ఉంటుందన్నమాట. అదే మనకి కింద పిల్లర్స్ అనేవి ఉన్నట్లయితే పిల్లర్స్ కి ఒక అంగుళం అటు ఇటుగా మనకి పైన ఈజీగా కొలతలు అనేవి తీసుకోవచ్చు, అలాగే మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. బట్ ఇక్కడ వచ్చేసి కింద పిల్లర్స్ అనేవి లేవు కాబట్టి పైన మనం ఒక రూమ్ కట్టుకోవాలి అంటే దానికి ముందుగా కొలతలు అనేవి ఏ విధంగా తీసుకోవాలి, మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలి అనేది కంప్లీట్ ప్రాసెస్ అనేది ఇప్పుడు చూడండి. ముందుగా మనకి నాలుగు మూలల నుంచి కొలతలు అనేవి తీసుకోవాలి. దానికోసం కింద వాటర్ అనేది పోసారు కదా, ఆ వాటర్ పోసిన ప్లేసెస్ లో మనకి మనకి సున్నం అనేది ఉంటుంది కదా, మాలు. ఈ మాలను అయితే అలికి దాని మీద మనకి కరెక్ట్ గా కొలతలు నాట్లు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన పిట్టగోడ అనేది కట్టారు. పిట్టగోడ అనేది మనకి స్లాబ్ లెవెల్ కి కరెక్ట్ గా కడతారనమాట. స్లాబ్ మనకి బయట ఇల్లులు పెరిగి ఉంటాయి కదా, ఆ ఇల్లులు పెరిగిన లెవెల్ కి కరెక్ట్ గా గోడ అనేది కడతారు. కాబట్టి ఈ పిట్టగోడ నుంచి ఒక చెక్క అనేది తీసుకున్నామండి. ఆ చెక్క అనేది పెట్టేసి అక్కడి నుంచి కొలత కింద గోడ మనకి ఎంత అయితే కొలత వచ్చిందో అంత కొలత అనేది తీసుకోవడం జరిగింది. అది మనం ఇక్కడ ఒక దారం అనేది తీసుకొని దానికి ఒక ఇటుకరాయి అనేది కట్టి కిందకి వేయడం జరిగింది. అది మీరు ఇక్కడ గమనించగలరు. ఇలా వెయిట్ మనకి ఏంటంటే ఇది ఎందుకు వేసామంటే మనకి వెయిట్ అనేది ఎక్కువ ఉన్నట్లయితే మనకి దారం అనేది కిందకి వెయిట్ కరెక్ట్గా వస్తుంది కాబట్టి అప్పుడు మనం కింద కొలత ఎంతైతే పెట్టుకుంటామో అదే కొలతని పైనుంచి మనం ఇందాక చెప్పాను కదా సిమెంట్ తోటి మార్కింగ్ చేసుకోవాలని, అక్కడ మనం కింద ఎంత కొలత అయితే పెట్టామో అదే కొలతని పైన పెట్టుకుంటానికి వీలుగా ఉండేటట్లు మనం చేసుకుంటానికి ఈ విధంగా మనం సెటప్ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఈ మూలన వాటర్ పోసాం, ఆ మూలన వాటర్ అయితే పోసాం. ఇప్పుడు వాటర్ పోసిన దగ్గర మనకి సున్నం అనేది అలుక్కోవటం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి సిమెంట్ అనేది ముందుగా అలుక్కోవాలన్నమాట. అదే మనకి పిల్లర్స్ ఉన్నట్లయితే పిల్లర్స్ చుట్టూ ఈ విధంగా సిమెంట్ అనేది అలుక్కొని కింద మనకి ఎంత కొలతలు అయితే వచ్చినాయో అంత కొలతలు పైన పెట్టి మార్కింగ్ అనేది తీసుకుంటాం. అదే ఇక్కడ కింద గోడలు ఎక్కడున్నాయి అనేది మనం కరెక్ట్గా కింద గోడ అయితే ఎక్కడైతే ఉందో అదే కింద గోడ పైన మనకి గోడ అనేది రావాలి కాబట్టి ఈ మార్కింగ్ అనేది మనం కరెక్ట్గా తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనకు ఒక అంగుళం తేడా వచ్చినా సరే మనకి గోడ కింద గోడ ఏదైతే ఉందో ఆ కింద గోడ కాకుండా గోడ అనేది పక్కకి జరగటం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే కరెక్ట్గా మనకి నాట్లు, తూకాలు, లెవెళ్ళు మూలమట్టానికి ఉండేటట్లు, అలాగే ప్లస్ కొలతలు అనేవి మనకి పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి ఈ విధంగా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం కింద ఏ విధంగా అయితే దారం అనేది వేసామో అలాగే మనకి చెక్క అనేది అడ్డు పెట్టాడు. అక్కడి నుంచి మనకి టేప్ అనేది తీసుకోవడం జరిగింది. టేప్ తీసుకొని కింద ఎంత కొలత అయితే పెట్టామో అదే కొలత పైన పెట్టేసి మనకి మార్కింగ్ ఒక గీత అనేది వేయడం జరిగింది. ఇది బ్యాక్ సైడ్ కొలత మాత్రమే. అలాగే మనకి నాలుగు వైపులా కూడా ఇదే విధంగా కొలతలు అనేవి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనకి ఈ బిల్డింగ్ మొత్తం ఎంతైతే ఉందో అంతలో మనకి రూమ్ ఎంతవరకు కావాలి అనేది అప్పుడు డిసైడ్ చేసి మళ్ళీ ఆ రూమ్ వరకు సపరేట్ మార్కింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఫుల్ ప్రాసెస్ అనేది కొంచెం లెంతీగా ఉండొచ్చు, కొంచెం ఓపికగా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా హౌస్ పైన ఇల్లు కట్టుకోవాలి లేదా మాకు పిల్లర్స్ లేవు దానిపైన ఇల్లు కట్టుకోవాలి అన్న సందర్భంలో మీకు ఈ వీడియో కొంచెం ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీనికి టోటల్గా పైన రూమ్స్ అనేవి ఎలా వస్తాయి, బెడ్రూమ్ ఎక్కడ వస్తుంది, కిచెన్ ఎక్కడ వస్తుంది, అలాగే మనకి హాలు చిన్న పంచలాగా ఎలా చేసుకోవచ్చు అనేది మీకు క్లారిటీగా చెప్తా. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే మనం మార్కింగ్ అంటే గీతలు అనేవి వేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఎడం చేతి వైపు అంటే మనకి రెండో వైపు కొలతలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా మనకి యాజ్ it is గా పైనుంచి మనకి ఇటుకరాయి కట్టిన దారం అయితే వదిలాం. అక్కడి నుంచి కింద గోడ ఎంత కొలత అయితే ఉందో అంత కొలత తీసుకోవడం జరిగింది. అదే కొలతతోటి మనకి ఇటు రైట్ సైడ్ ఏదైతే గోడ ఉందో ఈ గోడ కానించి మనకి సేమ్ మనకి బార్కి కూడా మనకి మార్కింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆ చివర చూశారు, అలాగే ఆ చివర చూశారు. ఇప్పుడు మనకి ఇంకొక మార్కింగ్ అనేది ఈ మూల ఇక్కడ కూడా కొలత అనేది చూసి కింద ఎంత ఉందో అదే కొలత పైన కూడా పెట్టుకొని మనకి ఈశాన్యం కూడా కరెక్ట్గా రావాలి కాబట్టి మనకి ఈ కొలతలన్నీ పెట్టుకొని ఒక అరంగుళం ఈశాన్యం వచ్చేటట్లు కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈశాన్యం రావటం కూడా మనకి హౌస్కి ఇంపార్టెంట్ కాబట్టి ఇది కూడా మనం జాగ్రత్తగా అయితే చూసుకుంటాం. కాబట్టి ఇప్పుడు కింద కొలత ఎంత ఉందో మనకి అదే విధంగా పైన లోపల పక్క కూడా కొలత అనేది పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. మీరు క్లారిటీగా చూడండి. హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకి తూర్పు ఫేసింగ్ తో అయితే ఉంటుందండి. కాబట్టి మనం హౌస్ కి బ్యాక్ సైడ్ అంటే మనకి వెస్ట్ ఫేసింగ్ లో మనకి కొలతలు అనేవి తీసుకొని మార్కింగ్ అనేది చేసుకున్నాం. అలాగే దక్షిణం వైపు కూడా మనం కొలతలు అనేవి తీసుకొని మార్కింగ్ అనేది చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ మనకి మనకి ఫ్రంట్ సైడ్ అనమాట, అంటే తూర్పు వైపు ఏదైతే ఉందో ఈ తూర్పు వైపు మనకి ఎదురు వైపు మనకి కొలతలు అనేవి కరెక్ట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్ గా అయితే చూడొచ్చు, గోడ ఏదైతే ఉందో కింద హౌస్ గోడ ఏదైతే ఉందో ఆ హౌస్ గోడ నుంచి మనకి పైన ఎల్ఈడి ఏదైతే ఉందో ఆ ఎల్ఈడి వరకు మనకి ఏ ప్లేస్ అయితే ఉందో అక్కడ వరకు కరెక్ట్ గా కింద కొలత ఎంత అయితే ఉందో అంత కొలత అనేది తీసుకోవడం జరుగుతుంది. కింద ప్లాస్టింగ్ చేసింది కదా, మరి పైన ప్లాస్టింగ్ చేసి లేదు కదా, దాన్ని ఎలా తీస్తారంటే ప్లాస్టింగ్ ద్వారా ఒక రంగులు అనేది లోనకి వేసి మనం పైన బయట పక్క మార్కింగ్లు అనేవి కొట్టడం జరుగుతుంది. అక్కడి నుంచి గోడలు అనేవి లోపలికి వస్తాయండి. అలాగే ఉత్తరం వైపు కూడా కొలతలు అనేవి తీసుకోవడం అయిపోయింది. ఇక కింద మొత్తం కూడా కొలతలు అనేవి తీసేసుకున్నాం. ఇక పైన వచ్చేసి కొలతలు అనేవి ఇప్పుడైతే పెట్టుకుంటున్నాం జరుగుతుందండి. ఇక్కడ ఆల్రెడీ తూకం పెట్టి మనకి మార్కింగ్ అనేది వేశారు. ఇది వచ్చేసి మనకి పడమర వైపు ఆల్రెడీ వేశారు, అది చూశారు. అలాగే మనకి ఇప్పుడు వచ్చేసి దక్షిణం వైపు మార్కింగ్ అనేది చేస్తున్నాం. ఈ మూల కార్నర్ ఏదైతే ఉందో దక్షిణం వైపు మనకి కరెక్ట్ గా తూకం పెట్టుకొని కార్నర్ ఇటువైపు దక్షిణం వైపు కొలత వేసుకుంటాం. అలాగే ఎదురు వైపు తూర్పు వైపు కూడా కొలత అనేది మనకి ఇక్కడ కరెక్ట్ గా మార్కింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. అది ఇక్కడ మీరు క్లియర్ గా అయితే చూడొచ్చు. ఇప్పుడు అబ్బాయి టేప్ పట్టుకొని ఉన్నాడు కదా, ఈ టేప్ పట్టుకొని ఉన్న వైపు మనకు వచ్చేసి దక్షిణం వైపు అయితే వస్తుంది అనమాట. ఎదురు వైపు మనకు వచ్చి మనకి తూర్పు వే తూర్పు అనమాట. ఎదురు తూర్పు, ఇటువైపు దక్షిణం, మనకి అటువైపు ఉత్తరం అయితే వస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు చుట్టుపక్కల మొత్తం మార్కింగ్ అయితే వేయటం జరిగింది. ఇప్పుడు ఈశాన్యం మూలంకి అయితే వచ్చామన్నమాట. ఇటువైపు వచ్చేసి మనకి ఉత్తరం వైపు ఉత్తరం వైపు మనకు వచ్చి గోడ మెట్ల ల్యాండింగ్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ మెట్ల ల్యాండింగ్కి గోడ అయితే ఆల్రెడీ ఉంది. కాబట్టి ఆ గోడకి మనం దారం లాక్కొని ఇటువైపు మార్కింగ్ అనేది తీసుకుంటాం. అలాగే ఎదురు నుంచి టేప్ పట్టుకున్నాడు కదా, ఈ టేప్ పెట్టుకున్న కాడి నుంచి మనకి ఇక్కడ ఈశాన్యంలో వాటర్ పోయేటట్లు మనం పైప్ అయితే ఇచ్చాం కదా, ఈ మూల కార్నర్లో మనకి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇది మీరు ఇక్కడ క్లియర్గా అయితే గమనించవచ్చు. ఇది మనకి ఎదురు వైపు నుంచి వచ్చే మార్కింగ్ వస్తుంది, అలాగే ఉత్తరం వైపు నుంచి వచ్చే మార్కింగ్ వస్తుంది. మనకి నాలుగు వైపుల నుంచి మనకి కార్నర్ కరెక్ట్గా కలిసే విధంగా మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉత్తరం వైపు మనకి గోడ అయితే ఉంది. ఆ గోడకి దారం పట్టించి మనకి ఇటువైపు మార్కింగ్ అనేది తీసుకున్నాం. అలాగే ఎదురువైపు టేప్ పట్టుకొని కొలత అయితే తీసుకున్నాం. ఈ విధంగా చూసుకొని మనకి నాలుగు మూలల కొలతలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఈశాన్యం ఎంత వచ్చింది అనేది కూడా చూసుకొని ఇప్పుడు ఈ కొలతల నుంచి మనకి రూమ్ యొక్క కొలతలు అనేవి డివైడ్ చేయడం జరుగుతుంది. అది ఎలాగో కూడా మీరు క్లారిటీగా చూడండి, మీకు క్లియర్గానే అర్థమవుతుంది.
ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మనకి మార్కింగ్ అయితే చుట్టుపక్కల నాలుగు మూలల మార్కింగ్ అయితే వేయటం అయ్యింది. ఇప్పుడు దానికి ఒక అరంగుళం లోనకైతే పెట్టుకోవాలి. అంటే ప్లాస్టింగ్ ద్వారా మనం వదులుకున్నాం కాబట్టి, ప్లాస్టింగ్ కింద చేసింది కాబట్టి ఆ ప్లాస్టింగ్ ద్వారా వదులుకొని ఒక అరంగుళం అనేది మనం దారం అనేది లోపలికి పక్కకి వేసుకొని ఇప్పుడు మొత్తం మనకి నాలుగు మూలల మార్కింగ్ వేసాం. అలాగే మధ్యలో కూడా మార్కింగ్ అనేది వేసుకొని శుభ్రంగా దారం అనేది తట్టుకోవడం జరుగుతుంది. ఈ దారాల కొలతలను బట్టే మనకి గోడలు అనేవి పైకి లేవటం జరుగుతుంది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్ అని మనం చెప్పుకోవచ్చు. అది మనకి పిల్లర్స్ అనేవి లేవు కాబట్టే మనకి మార్కింగ్ అనేది కొంచెం ఇంత కష్టం అయితే ఉంటుంది. అదే మనకి పిల్లర్స్ అనేవి ఉన్నట్లయితే అది వర్క్ అనేది వేరే విధంగా ఉంటుంది. అది ఈజీగా దీని మీద కొంచెం ఈజీగా అయితే ఉంటుందన్నమాట మార్కింగ్ అనేది తీసుకోవటం. నేను పిల్లర్స్ వేసేటప్పుడు కూడా అంటే పిల్లర్స్ వేసే మార్కింగ్ మరొక వీడియో రూపంలో మీకు అది తెలియజేస్తాను. ఇది పిల్లర్స్ లేకుండా మార్కింగ్ ఎలా చేసుకుంటారనే ప్రాసెస్ ఇదనమాట. ఫుల్ ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఎక్కడ నేను వేస్ట్ అనేది తీయకుండా మీకు క్లారిటీగా ఫుల్ ప్రాసెస్ మొత్తం కూడా వీడియో రూపంలో మీకు ఇక్కడైతే పెట్టడం జరిగింది. మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఎక్కడ స్కిప్ అనేది చేయలేదు నేను కూడాను. కాకపోతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ రూపంలో మీకు ఇక్కడ ఫార్వర్డ్ కొంచెం ముందుకి ప్లే అయ్యేటట్లు చేసి కొంచెం అక్కడ మ్యూజిక్ అనేది యాడ్ చేసి, అంటే మీకు బోర్ కొట్టకుండా ఉండాలి కాబట్టి అక్కడ మ్యూజిక్ అనేది యాడ్ చేసి వీడియో అనేది ఫుల్ ప్రాసెస్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. చూశారు కదా, ఇప్పుడు మనకి ఇటు దక్షిణం వైపు వాల్ ఏదైతే ఉందో అటువైపు కూడా మార్కింగ్ అనేది తట్టేయడం జరిగింది. మనకి బ్యాక్ సైడ్ తట్టేశారు, దక్షిణం వైపు తట్టేశారు, అలాగే ఎదురు వైపు తట్టుకొని మనకి ఉత్తరం వైపు తట్టేసుకొని మనకి లోపల పక్క రూముల వరకు డివైడ్ చేసి వాటిని మీకు చూపించడం జరుగుతుంది. రూమ్ ఎలా వస్తుంది, కిచెన్ ఎలా వస్తుంది, మనకి పంచ ఎలా వస్తుంది అనేది క్లారిటీగా అయితే చూస్తాను. వీడియో అనేది పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది, ఒకప్పుడు కాకపోయినా ఒకప్పుడు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది పది మందికి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న కొందరైతే అనుకోవచ్చు, సోది ఎక్కువ చెప్తున్నావు, బోర్ కొడుతుంది, అలాగే అనవసరమైనవన్నీ ఎక్కువ చెప్తున్నావు, డబల్ సారి రెండు మూడు సార్లు చెప్తున్నావు అని అనుకోవచ్చు. కానీ వర్క్ యొక్క ప్రాసెస్ అనేది ఇలాగే ఉంటుంది కాబట్టి ఫుల్ లెంత్ వీడియో అనేది మీకు చూపించాలి కాబట్టి ఇది మీకు కొంచెం తప్పదని చెప్పుకోవచ్చు. ఎవరినైనా అనుకోండి, వర్క్ యొక్క ప్రాసెస్ అనేది ఇలాగే ఉంటుంది కాబట్టి మనం ఫుల్ ప్రాసెస్ అనేది మీకైతే చూపించడం జరుగుతుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. అంతే, ఇంక అంతకు మించి చెప్పే ఇదేం లేదు. ఇప్పుడు మనకి చుట్టుపక్కల మొత్తం వేసాం కదా, ఇప్పుడు సెంటర్లో మనకి సెంటర్లో మార్కింగ్ కూడా చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ బిల్డింగ్ మొత్తం వీళ్ళు హౌస్ అనేది కట్టుకోవట్లా, జస్ట్ వీళ్ళు ఆ సెంటర్లో మార్కింగ్ చేస్తున్నాం కదా, ఈ సెంటర్ మార్కింగ్ వరకు ఒక రూమ్ పట్టు వరకు మాత్రమే కట్టుకోవటం జరుగుతుంది. కాబట్టి మనం మార్కింగ్లో నుంచి ఈ చివరి కూడా మనకి తర్వాత యూజ్ అవుతాయి. మనకి ఏదైనా గోడలు కట్టుకుంటానికి కానీ లేదా చిన్న దిమ్మలు వేసుకుంటానికి కానీ అలాంటి వాటికి యూజ్ అవుతాయి. కాకపోతే మనకి మొత్తం కింద షేప్ హౌస్ ఎలా ఉందో అదే షేప్ని పైన తీసుకోవాలి కాబట్టి మనకి మార్కింగ్ అనేది ఫుల్గా తీసుకోవడం జరుగుతుంది. దాని నుంచి రూమ్లు డివైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఈ మార్కింగ్లో చాలా రకాలైతే ఉంటాయండి. అంటే మనకి స్టార్టింగ్ పుట్టింగ్లో వేసే మార్కింగ్ ఒక విధంగా ఉంటుంది. అలాగే మనకి పై స్టేర్కి పిల్లర్స్ వేసుకొని చేసుకునే మార్కింగ్ ఒకలాగా ఉంటుంది. అలాగే పిల్లర్స్ లేకుండా చేసుకునే మార్కింగ్ ఒకలాగుంటుంది. అలాగే మనకి పిల్లర్స్ వేసే పని అయితే పుట్టింగ్లో మార్కింగ్ అనేది ఒకలాగుంటుంది. అలాగే మనకి పిల్లర్స్ లేకుండా మనకి పిల్లర్స్ లేకుండా అయితే మనకి జస్ట్ గుంటలు అనేవి తీసేసుకుని దానిలో కట్టుబడి కట్టుకునేటప్పుడు దానికి వేసే మార్కింగ్ ఒకలాగుంటుంది. మేము ఏ వర్క్ అయితే చేస్తూ ఉంటామో ఆ వర్క్కు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇమీడియట్గా మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. కాబట్టి వీడియోస్ అనేవి చెక్ చేయండి. మన ఛానల్లో హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన చాలా రకాల వీడియోస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ మనం టూ ఇయర్స్ నుంచి ఇందులో వీడియోస్ అనేవి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేయండి. మీ హౌ మీరు కానీ కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నట్లయితే, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇల్లు కట్టుకుంటున్నట్లయితే వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం వీడియోస్ అనేవి మన ఛానల్లో ఎప్పటికప్పుడు మనం అప్లోడ్ చేస్తున్నాం. వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. కొన్ని ప్లేలిస్ట్ రూపంలో కూడా మీకైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు ఖచ్చితంగా మీ ఇల్లు కట్టుకోవడంలో ఎంతో కొంత మన వీడియోస్ అనేవి మీకు ఉపయోగపడతాయి.
ఫ్రెండ్స్, ఇలా దారాలన్నీ తట్టిన తర్వాత మనకి నాలుగు మూలల కొలతలు అయిపోయినాయి అండి. ఇప్పుడు సెంటర్లో మనకి రూమ్ ఎంతవరకు కావాలో అంతవరకు వచ్చేటట్లు మనకి సెంటర్లో మార్కింగ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు క్లియర్గా గమనించవచ్చు. నేను మీకు మొత్తం ఫైనల్లో మీకు రాళ్ళు అనేవి పెట్టి రూమ్స్ ఎలా వస్తాయి, ఎక్కడ బెడ్రూమ్ వస్తుంది, ఎక్కడ కిచెన్ వస్తుంది, ఎక్కడ పంచ టైప్లో డిజైన్ అనేది వస్తుంది అనేది నేను మీకు రాళ్ళు పెట్టి మరీ క్లియర్గా చూపిస్తాను. వీడియో అనేది చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇలా మార్కింగ్ అంతా అయిపోయిన తర్వాత రాళ్ళు అనేవి పెట్టడం జరిగింది. ఆ చివర రూమ్ టైప్ లో కనిపిస్తుంది, అది కిచెన్ వస్తుందండి. ఇది మొత్తం మనకి ఒక రూమ్ పట్టు అనమాట. ఇది బెడ్రూమ్ వస్తుంది, అది కిచెన్ వస్తుంది, ఈ ఎదురు వైపు ఉన్నది పంచ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా డిజైన్ చేసుకోవడం జరిగింది అనమాట. ఇప్పుడు మనం నార్మల్ గా మెట్లెక్కి పైకి రాగానే ఇక్కడైతే ఉంటాం. ఇప్పుడు మెట్లెక్కి పైకి వచ్చినట్లయితే ఇక్కడ వస్తాం. ఇది ఒక రూమ్ పట్టు మాత్రమే, ఒక రూమ్ వరకు మాత్రమే వేయటం జరిగింది. ఇప్పుడు ఈ ఎంట్రన్స్ భాగం ఏదైతే ఉందో ఇది పంచ అయితే వస్తుంది, పంచ వస్తుంది. ఇక్కడ కర్ర కనిపిస్తుంది కదా, ఇక్కడ డోర్ అయితే వస్తుంది లోపలికి వెళ్ళడానికి, బెడ్రూమ్ లోకి వెళ్ళడానికి. ఇది మొత్తం కిచెన్, మీకు అర్థమైందా? ఇది కిచెన్ వస్తుంది. ఇది మొత్తం మనకి ఒక బెడ్రూమ్ అయితే వస్తుంది. ఇది పంచ అయితే వస్తుంది. దీనికి సింపుల్ గా రేకులు అనేవి దించుకొని పైన ఒక రూమ్ పట్టు ఒక రూమ్ అనేది వేసుకోవడం జరుగుతుంది. టోటల్ గా మార్కింగ్ అయితే ఇదండి. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత కష్టం ఉంటుందో దీనికి. అంటే జస్ట్ మార్కింగ్ చేసుకుంటానికే ఇంత కష్టం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి కరెక్ట్గా కొలతలు అనేవి రావాలి. మనకి కింద గోడలు ఏవైతే ఉన్నాయో అదే స్థానంలో పైన గోడలు అయితే రావాలి. కాబట్టి ఇంత కష్టపడి దీనికి మార్కింగ్ అనేది చేయటం జరుగుతుంది. పని అనేది చాలా సింపుల్గా అయితే ఉండదండి, ఈ విధంగా కష్టంగానే ఉంటుందన్నమాట. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థం అవటం కోసం నేను ఫుల్ ప్రాసెస్ మొత్తం కూడా వీడియోలో పెట్టడం జరిగింది. ఎక్కడా కూడా వేస్ట్ అనేది తీసేయకుండా మీకు క్లారిటీగా మొత్తం ఫుల్ ప్రాసెస్ అనేది వీడియోలో అయితే చూపించాను అనమాట. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేయండి తప్పకుండా. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే ఇలాంటి మరిన్ని వీడియోస్ మేము మీకు క్లారిటీగా అందించగలం. Okay, thank you for watching guys.